నేను మీ Dasari Kavitha. ఇప్పుడైతే మనం కన్జ్యూమర్ కోర్టులో కేసు ప్రోడక్ట్ మీద ఎలా వేసుకోవచ్చో చెప్తా, పూర్తిగా వినండి. ఇప్పుడైతే ప్రోడక్ట్, ఇప్పుడు నేను మీషోలో ప్రోడక్ట్ అంటే లిప్స్టిక్ని నేను ఆర్డర్ చేశాను అనమాట. నాకేమైందంటే ఈ లిప్స్టిక్లో ఆర్డర్ చేసి ఆల్రెడీ ఈ లిప్స్టిక్ ప్యాకెట్ని ఎవరు ఆర్డర్ చేసుకున్నారు. ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు ఏం చేసినారు, రిటర్న్ చేశారు. చూడండి, ఇలా ఓపెన్లో ఉంది. అంటే మనకు మనం చేసిన ఆర్డర్ మనకు వచ్చిందంటే ఇలా ఓపెన్లో ఓపెన్ టాప్ ఉండదన్నమాట. చూడండి, ప్యాకింగ్ ఆల్రెడీ ఓపెన్ చేసినట్లు ఉంది. కాబట్టి ఇది ఆల్రెడీ ఎవరో యూజ్ చేశారంటే ఆ ప్రోడక్ట్ సరిగా లేకపోవడం వల్ల వాళ్ళు రిటర్న్ చేశారు. ఈ మీషో వాళ్ళు తెలివైన వాళ్ళు అనమాట. మళ్ళీ దాన్ని ఏం చేసుకొస్తారు, మనం ఏం చేస్తాం అన్నట్టు తీసుకొచ్చి మళ్ళీ మన మొహానే కొడతారనమాట. సో ఇవి వచ్చాయి. ఇప్పుడు చూడండి, అవన్నీ నేను చూపిస్తా ఎలా ఉందో చూడండి. దీంట్లో లిప్స్టిక్ అనేది లేదు ఐటెంలో. సో ఇలా ఉంది, అన్నీ ఇలా ఉన్నాయి. నేను ఓపెన్ చేసి చూసిన అనమాట. ఇది నాకు ఒక డ్యామేజ్ అనమాట. నేను రిటర్న్ పెట్టాను. కంటిన్యూ చూడండి వీడియో. ఇవి లిప్స్టిక్ అనేటివి ఆల్రెడీ డ్యామేజ్ అయిన లిప్స్టిక్ లోపల క్రీమ్ అనేది, లిప్స్టిక్ క్రీమ్ అనేది అయితే లేదు. సో ఇలాంటివి మనకు వచ్చినప్పుడు ప్రోడక్ట్లో డ్యామేజ్ వచ్చినప్పుడు రిటర్న్ చేసినా మనకు వాళ్ళు రెస్పాండ్ లేకపోయినా, మనకు రిటర్న్ అమౌంట్ పే చేయకపోయినా, ఎక్స్చేంజ్లో ప్రోడక్ట్ ఇవ్వకపోయినా, సర్వీస్ అంటే మనకి ఆల్రెడీ మీషో అనేది ఆర్డర్ సంబంధించిన మీ మీ ఊరికి సంబంధించిన ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే అవకాశం పిన్ కోడ్లో ఉన్నా, మీరు పెట్టిన దానికి సంబంధించిన వాళ్ళ ఏజెంట్లు మీకు ఇది ఇవ్వకపోయినా, సర్వీసింగ్ సరిగ్గా ఇవ్వకపోయినా, సర్వీస్ మీద కూడా మీరు కన్జ్యూమర్ కోర్టులో ఫైల్ చేసుకోవచ్చు. తర్వాత ప్రోడక్ట్ మీద కూడా చేయొచ్చు. కంపెనీ మీద మనం కేసు కూడా ఫైల్ చేసుకోవచ్చు. అంటే ఆ కంపెనీ ద్వారా మనం నష్టపోయినా, వాళ్ళు మౌత్ పబ్లిసిటీలో చెప్పిన విధంగా సర్వీస్ ఇవ్వకపోయినా మనం అనేది కన్జ్యూమర్లో కోర్టులో కేసు వేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా వాళ్ళు నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుంది కాబట్టి. సో ఇలా మీకు ఎప్పుడైనా జరిగితే, నాకు ఆల్రెడీ ఒకసారి ఇలానే ప్రోడక్ట్ ప్రోడక్ట్ నేను చేసిన తర్వాత నాకు డ్యామేజ్ వచ్చింటే రిటర్న్ చేసా. అది మళ్ళీ వ్యాలెట్ ఎక్కేసారు. వ్యాలెట్ని నేను మళ్ళీ ఇంకో ప్రోడక్ట్ని తీసుకున్న తర్వాత ఆ ప్రోడక్ట్ని ముదుగుబ వాళ్ళు తీసుకున్నారా, నాకు ఇప్పటివరకు ఇవ్వలేదు. సో అప్పుడైతే నేను వేయలేదు. సో ఇప్పుడు నేను ఇది రిటర్న్ వేసా. ఈ రిటర్న్లో కానీ వాళ్ళు నాకు ఈ సర్వీస్ సరిగ్గా ఇవ్వకపోయినా, నా మనీ నాకు రాకపోయినా, ప్రోడక్ట్ రిటర్న్ రాకపోయినా, సో ఏదో జరిగినా నెక్స్ట్ దీన్ని నేను నేనే స్వయంగా కన్జ్యూమర్ కోర్టులో దీని మీద కేసు ఫైల్ చేయ చేస్తాను. సో మీరు కూడా ఇలాంటి వాటిని మీకు నష్టపరిహారం నష్టం కలిగించినప్పుడు మీరు కోర్టులో డైరెక్ట్గా ఇలాంటివి కేసెస్ వేయచ్చు. అడ్వకేట్ని కన్సల్ట్ అయితే మీకు ఖచ్చితంగా దీనిపైన అవగాహన ఇస్తారు. సో కన్జ్యూమర్ కోర్టులో వేసుకోవచ్చు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇవ్వాలనుకుంటున్నా, ఇస్తున్నాను అనమాట. సో thank you, ధన్యవాదాలు. మీ మీ Dasari Kavitha. ఇవి మీ మీషోలో మోసాలు అనమాట.